Good morning daddies, good morning, good morning, good morning kings, good morning. ఈరోజు నేను పైన మీకు బండి, స్కూటరు, సెల్లు, కాయిను, హౌసు ఇలా అన్నీ పెట్టాను. ఇది గతంలో నేను పెట్టాను ఒక వారం 10 రోజుల క్రితం. ఇప్పుడు దీని అర్థం ఏంటంటే మన కాయిన్ క్రిప్టో కరెన్సీలో ఉన్న కాయిన్, బ్లాక్ చైన్ టెక్నాలజీలో ఉన్న కాయిన్. ఇప్పుడు మన బీసీటీ ఒక కాయిన్ ఉంది, అది మన బ్లాక్ చైన్ టెక్నాలజీలోనే ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి అది అంత ఆడిటింగ్ అంతా అయిపోయింది. కానీ అందులో చేస్తే మనలో చాలామందికి అది రాదు కాబట్టి నేను మళ్ళీ క్యూలైఫ్లో తీసుకొచ్చి ఈ ప్రొడక్ట్ మీద లేదంటే ఈ జాయినింగ్స్ అదే ఈ రిజిస్ట్రేషన్స్ మీద స్వాపింగ్ మీద ఇస్తున్నాను. క్రిప్టో కరెన్సీని స్వాపింగ్ ఇస్తే చాలామంది మార్చలేరు. ఎందుకంటే ఎప్పటికి కూడా కిబో అకౌంట్ని ఓపెన్ చేయడం రారని ఉన్నారు. మీరు నమ్ముతారా? మీరు నా అకౌంట్ కూడా నాకు ఓపెన్ చేయడం రాదు డాడీ అన్నారు నాతోటే చాలామంది. క్యూ లైఫ్లోకి రావడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాను ఉన్నారు. నేనే ఫేస్ చేస్తున్నాను. అంటే అతి సామాన్యుడికి చేరుకునే స్థితిలో క్రిప్టో కరెన్సీ ఇంకా రాలా. అందుకోసం నేను దాన్ని బీసీటీని డైరెక్ట్గా మన వెబ్సైట్ మైనింగ్లోనే దాన్ని వెబ్సైట్ నుంచి తీసుకెళ్ళి యూజేజ్ యూటిలిటీలోకి మార్చి బ్లాక్ చైన్ టెక్నాలజీలోకి స్వాప్ చేసి ఇస్తున్నాను. ఆ ప్రోగ్రాము రేపు ట్రైనింగ్ మీరు వచ్చినప్పుడు దాన్ని క్లియర్గా చెప్తాను. మనం నేర్చుకోవాలి, పట్టుకెళ్ళాలి. ఎందుకంటే చెప్పాను కదా ఇప్పటిదాకా, అది చాలామంది రాదు, అది ఎలా చేయాలో నేర్పుదాం. అలా తీసుకున్న ఈ క్రిప్టో కరెన్సీని బ్లాక్ చైన్ టెక్నాలజీలో ఉండి అది ఒక ఎక్స్చేంజ్లో ట్రేడ్ అవుతూ, ట్రేడ్ అంటే కొనుగోలు అమ్మకాలు జరుగుతూ, ఆ కాయిన్ని డైరెక్ట్గా మనం వరల్డ్ వైడ్గా యూటిలిటీలో పెట్టడం అనేది రేపు మీటింగ్లో మీకు అనౌన్స్ చేయబోతున్నాను. అనౌన్స్ చేయడమే కాదు, అది స్వాపింగ్ అయిపోయిన తర్వాత ట్రేడింగ్లోకి అంటే స్వాపింగ్ అవుతుంది. ట్రేడింగ్కి ఒక కాయిన్ ఇస్తున్నాను కాబట్టి ఒక కాయిన్ ఇచ్చేస్తాను, మూడింట్లో ఒకటి ఇచ్చేస్తాను. ఆ ట్రేడింగ్ కాయిన్తో ఎగ్జాంపుల్కి, మీరు మన దగ్గర ఉన్న మెడిసిన్ కొన్నారనుకోండి. మెడిసిన్నే నేను 3 అంచెల్లో చెప్పాను కదా మీకు, 30, 15, 0. 30 రూపాయలు క్రిప్టో కరెన్సీ, 70 రూపాయలు, సారీ 70 రూపాయలు క్రిప్టో కరెన్సీ, 30 రూపాయలు ఇండియన్ కరెన్సీ. జాగ్రత్త వినండి. నెక్స్ట్ దశ 15 రూపాయలు ఇండియన్ కరెన్సీ, 85 రూపాయలు క్రిప్టో కరెన్సీ. మూడవ దశ 100కి 100% టోటల్గా క్రిప్టో కరెన్సీయే తీసుకొని మనం ఆ మెడిసిన్ కానీ, టీవీస్ కానీ, స్కూటీస్ కానీ తీసుకోవచ్చు. ఇవే కాదు, బయట ప్రపంచంలో ఉన్నట్లు కూడా ఒక్కొక్క దానికి నేను కనెక్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతాను. చివరికి చెక్క పట్లాం కూడా క్రిప్టో కరెన్సీ తీసుకోవచ్చు. ఒక్క పొడి అక్కడ వరకు కూడా, తమలపాకు అక్కడ వరకు కూడా మనం క్రిప్టో కరెన్సీతో చేయొచ్చు. అయితే ఇలా చేసినప్పుడు గుర్తుపెట్టుకోండి, ఇలా చేసినప్పుడు ఇండియన్కి ఎకానమీకి ఏ ఇబ్బంది లేని విధంగా వీళ్ళకొచ్చే ట్యాక్సులు కానీ జిఎస్టీ వగేరాలు ఏమున్నాయో అవన్నీ కూడా గవర్నమెంట్కి యథావిధిగా వెళ్ళేటట్టుగా దాన్ని డిజైన్ చేశాను. నేను ఇవ్వను. ఎవరైతే అది సేల్ చేస్తున్నారో, ఎవరైతే ఇది మార్కెట్ చేస్తున్నారో, ఇప్పుడు ఒకరు టిఫిన్ అమ్మారు మనకి, లేదా బిర్యానీ అమ్మారు, లేదా బట్టలు అమ్మారు, లేదా గోల్డ్ అమ్మారు, ఏది అమ్మినా వాళ్ళు ప్రభుత్వానికి అన్ని ట్యాక్సులు చెల్లించాలి. మరి ఆ వాళ్ళ చెల్లింపుకి ఇబ్బంది లేని విధంగా మన క్రిప్టో కరెన్సీని యూటిలిటీగా, మన కాయిన్ యూటిలిటీ కాదు కరెన్సీగానే మార్చేసినప్పుడు హ్యాపీగా మన ఇండియా కాదు ప్రపంచంలో ఏ దేశంలోనైనా మన క్రిప్టో కాయిన్ తోటే 100కి 100% ఆ దేశపు కరెన్సీగా చలామణిలోకి వెళ్ళేలా చేశాను. ఇప్పుడు ఉదాహరణకి మీకే షాప్ ఉంది, ఓ టీవీ షాప్, ఒక ఫ్రిడ్జ్ అమ్మారు మీరు ఎగ్జాంపుల్కి. ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి కాకుండా మన దగ్గర లేని మాట్లాడుకుందాం. బట్టలు అమ్మారు మీరు అనుకుందాం. బట్టలు అమ్మితే మీరు దానికి సంబంధించిన ట్యాక్స్ గవర్నమెంట్ కట్టడానికి మీకు ఇబ్బంది లేకుండా యాజ్ it ఈజ్గా కట్టేలాగా, నెక్స్ట్ మీ తాలూకా ట్రాన్సాక్షన్ ఇండియన్ గవర్నమెంట్కి కాదు ఏ గవర్నమెంట్కి కూడా అది డిస్టర్బ్ లేకుండా యాజ్ it ఈజ్గా ఉన్నప్పుడు ఈ కరెన్సీని వాడడంలో ఏ కంట్రీ కూడా, ఏ వ్యక్తి కూడా, ఏ వ్యవస్థ కూడా ఇబ్బంది పడదు. ఎందుకంటే వాళ్ళకి డబ్బే వెళ్తుంది, ఆ డబ్బే తీసుకెళ్ళి కడతారు. అక్కడ ఎంత అమ్మావనేది వాళ్ళ డబ్బే కనబడుతుంది, ఆ డేటా ఆ తాలూకా ట్రాన్సాక్షన్ అంతా కనబడుతుంది. అలా చేశాను. మరి మన గవర్నమెంట్కి ఇవ్వాల్సిన అన్ని ట్యాక్స్లు పోతున్నప్పుడు, అమ్మేవాడికి ఎటువంటి ఇబ్బంది లేనప్పుడు, కొనేవాడికి అంతకు మించి ఈజీగా ఉన్నప్పుడు ఆటోమేటిక్ చేసుకోవచ్చు దీన్ని. అలా చేశాను. అంతేకాదు ఇంతకు మించి చేస్తున్నాను, అది ఇప్పుడు మాట్లాడను.
మీరు ఇండియన్ కరెన్సీని ఎలా వాడుతున్నారో అలాగే వాడుకుంటారు. ఇండియాకి ఇచ్చే ప్రతి రూపాయి ఎంతవరకు కట్టిన వీళ్ళు కట్టిన దానికంటే ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా అంతే క్లియర్గా ఎవరైనా సరే మన ఏ దేశానికి ఇబ్బంది లేకుండా దాన్ని ఆల్రెడీ డిజైన్ చేశాను. దాంట్లో నడుస్తుంది మన కరెన్సీ మొత్తం అంతా. ఓకే, ఈ AK-47 gun అనేది దేశానికి ఉపయోగపడాలని తయారు చేశాడు, కానీ అది ఉగ్రవాదుల చేతిలోకి వెళ్ళిపోయింది. దాన్ని కంట్రోల్ చేయలేడు. ఒకసారి రిలీజ్ అయిపోయిన తర్వాత ఆయన బాధపడ్డాడు, ఎందుకు నేను తయారు చేశాను. అలాగా నేను ఏదైతే ప్లాన్ చేసుకున్నా అదేమైందంటే ఉగ్రవాదుల చేతిలోకి వెళ్ళలేదు, మిస్యూజ్ అయిపోయింది. కొంతమంది దాన్ని ఆపరేషన్లోకి వెళ్ళిపోయింది. మనం ఏ రేటు పెట్టినా దాన్ని అక్కడ సేల్ చేసేసుకోవడం, లేదంటే మన ఎక్స్చేంజ్లో తయారు చేసిన వారు నాకు తెలియకుండా వాళ్ళు అమ్మేసుకోవడం, ఇలాగా మిస్యూజ్ అయిపోయింది. అలాంటి పరిస్థితుల్లో నేను కానీ రిలీజ్ చేస్తానంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పాటికి ఎప్పుడో మన కంపెనీ మూతపడి ఉండేది. ఎందుకంటే ప్రజలకు నష్టం వస్తుంది కాబట్టి. అందుకే నేను ఆఫ్ చేసేసి ఎన్ని మాటలు పడ్డానో, ఎన్ని ఇబ్బందులు పడ్డానో మీకు తెలుసు. స్టిల్ ఇప్పటికి కూడా ఏదో ఒక విధంగా మాట్లాడుతున్న వాళ్ళు ఉంటూనే ఉన్నారు. వారికి నా ధన్యవాదాలు. ఎందుకంటే ఎప్పటికప్పుడు నా తాలూకు కర్తవ్యాన్ని కరెక్ట్గా నన్ను ఇంకా ట్రాక్లో పెడుతున్నారు వాళ్ళంతా. హ్యాట్స్ ఆఫ్ దెమ్, వాళ్ళందరికీ సంతోషం. కాకపోతే డైరెక్ట్గా నేను వినడం చూడడం వల్ల నా కాన్సన్ట్రేషన్ ట్రాక్ మారుద్దని చెప్పి నేను చూడడం. ఓకే, మన సబ్జెక్ట్లోకి వద్దాం. అయితే ఇక్కడ అలా మిస్యూజ్ అయిపోతుంది కాబట్టి దాన్ని ఆపు చేసి కరెక్ట్ ట్రాక్లో తీసుకురావాలి, మంచి ప్లాన్తో ముందుకు రావాలని నేను వర్క్ చేసుకుంటూ అనేక రకాల ప్రయత్నాలు చేసినా కరెక్ట్గా మన నాకు దొరకలేదు. కొన్ని మనకున్న ప్రాబ్లమ్స్ అది జారలేదు. సరే, ఎనీహౌ అయిపోయింది. ఇప్పుడు నేను కరెక్ట్గా ప్లాన్ చేసుకొని ట్రాక్ కరెక్ట్గా ఎక్కించి సిస్టమ్ని కరెక్ట్గా తయారు చేసి ఇప్పుడు ముందుకు వచ్చాను. ఇప్పుడు రమ్మను, ఇప్పుడు వెళ్దాం రండి, ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. క్రిప్టో కరెన్సీ అనేది ప్రపంచాన్నే ఒక దేవ ధనం అని నేను ఎప్పుడో చెప్పాను, మీకు గుర్తుంటుంది ఈ పదం. ఇదొక దేవధనం. అంటే దేవధనం అనేసి అని ఎందుకన్నానంటే అది ఏ ఒక్కడి చేతిలో ఉండదు, ఏ ఒక్కడి కంట్రోల్లో ఉండదు, ఏ దేశం కంట్రోల్లో ఉండదు. అందుకని దేవధనం అన్నాను. అలాంటి దేవధనాన్ని ప్రపంచం మొత్తానికి యూటిలిటీ అవ్వాలంటే నా ఛాలెంజ్ ఎంత ఉందో తెలిసినానా? క్రిప్టో పండితులు ఉన్నారు, క్రిప్టో ఇన్వెస్టర్స్ ఉన్నారు, ఎలన్ మస్క్ లాంటి అపర మేధావులు ఉన్నారు.
27,000 కాయిన్స్ సృష్టించినటువంటి ఎంతోమంది దాన్ని పుట్టించిన ఉన్నారు. ఇప్పుడు ప్రపంచాన్ని ఏలుతున్న టాప్ 100 ఉన్నారు, టాప్ 10 ఉన్నారు, టాప్ 5 ఉన్నారు, టాప్ 1లో బిట్ కాయిన్ ఉంది. బిట్ కాయిన్ ఇన్వెస్ట్మెంట్ ఎన్నో దేశాలు ఇది వాళ్ళ సొంత ఇన్వెస్ట్మెంట్గా ఆ దేశపు మూలధనం అంటే బంగారం దాచినట్టుగా కరెన్సీని కొనుక్కొని దాచుకున్నటువంటి ఎల్ సాల్విడార్ లాంటి కంట్రీస్ ఉన్నాయి. ఎల్ సాల్విడార్ అంత పెద్ద చలమని అవుతున్న దానికి, భవిష్యత్తుని ఎక్స్పెక్ట్ చేసిన దానికి నేను వెళ్ళి పోటీ పడ్డం కాదు, నెంబర్ 1 అవ్వాలి నా కుటుంబ సభ్యులందరూ, మీ అందరి దగ్గర ఉన్న నా కాయిన్స్ అంటే నేను ఎంత స్ట్రాంగ్గా ఉండాలి, ఎంత పర్ఫెక్ట్గా ఉండాలి, ఎంత ఆలోచించి ఉండాలి. కాపీ రాయుళ్ళు, చూసే రాయుళ్ళు, ఫాలో రాయుళ్ళు ఎంతమంది వస్తారు? మరి వాళ్ళందరికీ సవాలుగా నిలబడాలా వద్దా? నువ్వు వాళ్ళందరికీ తలమానికంగా నువ్వు ఉండాలా వద్దా? అంటే నేను ఎంత కష్టపడాలి, ఎంత ఆలోచించి ఉంటాను, సాఫ్ట్వేర్ వాళ్ళు ఎంతమందిని నేను తీసుకొని ఉంటాను, అపజయాలన్నింటినీ జయాలుగా మార్చుకుంటూ అక్కడ నేను పోయిన దాన్ని అంతటినీ నీకు మళ్ళీ పోకుండా చేయడానికి నేను ఎంత కష్టపడి ఉండాలి. ప్లీజ్ అది గుర్తించండి డాడీస్. మీకు తెలిసిన కోసమే, నాకేం మీరు సన్మానం చేయాలనో నన్నేదో చేయాలని కాదు, గుర్తించండి అంటే తెలుసుకోండి అని అడుగుతున్నాను. అంటే ఇప్పుడు నా నెక్స్ట్ స్టెప్ ఏంటో తెలుసా డాడీస్? కింగ్స్. ఒక సామాన్యుడు ఒక కొట్టు దగ్గరికి వెళ్ళి ఎలా కొనుక్కుంటున్నాడో అలాగా దీన్ని కొనుక్కునేలా చేయడం నెక్స్ట్ నేను చేస్తున్న డెవలప్మెంట్. అది ఇండియాలో సామాన్యుడు కాడు, ప్రపంచంలో ఉన్న ఏ సామాన్యుడైనా అతి సామాన్యంగా సహజంగా దాన్ని వాడుకునేటట్టుగా మారుస్తున్నాను. అలాగే మనం ఎంత సప్లై ఇచ్చామో సప్లైకి మించి పెరగడానికి లేదు, మీరు తగ్గిపోవాలి తప్ప మీ పాస్వర్డ్లో ఏ పోతే మరొకటి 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 జరిగితే మీరు తగ్గిపోవాలి తప్ప, మీ దగ్గర తగ్గాలి తప్ప పెంచడానికి నాకు ఉండదు. ఎందుకంటే బర్నింగ్ ఆప్షన్తో చేసి బర్న్ చేస్తాను, మింట్ ఆప్షన్ అనేది నా కాయిన్కి ఉండదు. ₹1 కోటి ఇస్తాను మీకు మింట్ ఆప్షన్ కానీ చూపిస్తున్నా మన కాయిన్లో, ఏ కాయిన్కైనా సరే నో మింట్ ఆప్షన్. మీకు ప్రపంచంలో క్రిప్టో కరెన్సీలో ఎంత ఎక్స్పర్ట్నైనా సరే తీసుకురండి, మింట్ ఆప్షన్ ఉన్నదనేది నాకు చూపించండి. Mint means print. Mint option అనేది ఎక్కడ వాడతారంటే ఏ దేశమైనా ఆ దేశపు కరెన్సీని ప్రింట్ చేసే, మన దేశం అనుకోండి ఆర్బీఐ వాళ్ళు మాత్రం మింట్ అంటారు దాన్ని. మనలాగా మనం ప్రెస్లో వేసింది ప్రెస్ అంటారు, తర్వాత ప్రింట్ వేసింది ప్రింట్ అంటాం, కానీ అక్కడ ప్రింట్ కరెన్సీ కాబట్టి ప్రింట్ అనే పదం వాడరు, మింట్ అంటారు దాన్ని. అలాంటి ఈ క్రిప్టో కరెన్సీ కాబట్టి మింట్ అనే పదం వాడతారు. మింట్ అనే ఆప్షన్ మన కాయిన్కి ఉంది, నా కాయిన్కి ఉంది అని చూపిస్తే 1 CR నేను ఇస్తాను, ఎన్ని కష్టాలు పడైనా ఇస్తాను. ఛాలెంజ్ చేసి చూపించండి.
ఎందుకు ఈ మాట అన్నానంటే తప్పుగా తీసుకోండి, ఛాలెంజ్ చేసి డాడీ ఏంటి ఎలా మాట్లాడారు, ఆయన ఎప్పుడు అలా మాట్లాడరు కదా అనుకునే వాళ్ళు ఉన్నారు మా డాడీస్. నేను ఈ గ్యారంటీని నొక్కి చెప్పడానికి ఆ పదం వాడాను అంతే. రేపు రానున్న కాలంలో ప్రపంచంలో ఎవడు కరెన్సీగా మార్చుకోవాలన్నా మన కాయిన్సే ఉంటాయి. ఎందుకంటే దీనికి ఏ సిస్టంలో, ఏ ప్యాటర్న్లో, ఏ విధంగా దాన్ని నేను చేశాను అనేది పూర్తి సీక్రెట్ నాకు అది. ఈ 2.5 ఏళ్ళు ఇంటర్నల్గా నేను పడిన మదన, నేను పడిన నిద్రలేని రోజులు, ప్రజల నుంచి వచ్చిన తిరస్కారాలు, మన సమస్యలో ఉన్న సమస్యలు, మన కంపెనీలో ఉన్న సమస్యకి పరిష్కారాలు, చీత్కారాలు, భవిష్యత్తులో మీ అందరూ అందుకోబోయే సత్కారాల గురించి ఆలోచించుకుంటూ ఇబ్బందులు అన్నీ పడుతూ ఇవన్నీ చేసుకొచ్చాను. దీన్ని మీట్ అవ్వడం అనేసి అంటే అంత ఈజీ కాదు. నేను గతంలో మీకు 12 ఏళ్ల పరిశ్రమలో నేను ఈ కాయిన్ తీసుకొచ్చాను చెప్పాను, రైట్. దాన్ని నేను అనుకున్న రూట్లో లేదు. అంటే ఒక మంచి బండి మనం తయారు చేస్తాం, ఒక కారు లారీయో, మన టెస్ట్లోనూ ట్రైవర్స్లో సూపర్గా వెళ్ళిపోయింది. కానీ పబ్లిక్లోకి వెళ్ళేసరికి వాళ్ళు దాన్ని వాడే విధానం మారిపోయింది. AK-47 గన్లా. AK-47 gun గురించి మీకు తెలుసు కదా, AK-47 gun. ఇప్పుడు మన డీ కాయిన్ కేవలం 2 కోట్ల లోపు ఉన్నది. కమ్యూనిటీ ఇప్పుడు సుమారుగా మనం 75 లక్షలు 70 లక్షలకి వెళ్తున్నాం. ఇదేమి కిబోలో నేను చెప్పిన 12 కోట్ల కమ్యూనిటీ ఉన్నదని చెప్పిన లాంటిది కాదు. ఎందుకంటే ఇప్పుడు నేను మీ దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఆ 12 లక్షల దాని గురించి చెప్పాలి. 12 కోట్ల కమ్యూనిటీ అనేది మన తాలూకా కింద స్థాయిలో ఉన్న వాళ్ళు వాడుతున్నప్పుడు ఇన్ని కోట్లు అన్ని కోట్లు అని అప్పటికి చెప్పేసి ఉన్నారు కాబట్టి వాళ్ళ మాట పాకూడదు. వాళ్ళు దీన్ని హైలైట్ చేసి మార్కెట్ చేసుకుంటున్నారు కాబట్టి నేను మళ్ళీ అది తప్పు అని చెప్తే పని చేసేటువంటి నా పిల్లల కింద ఉన్నటువంటి సీనియర్స్ ఎవరైనా అరే నువ్వు తప్పు చెప్పావా, డాడీ చెప్పింది నీకు లేవన్నారు అంటారని నేను వాళ్ళ మాటని దాన్ని ప్రతిపాదిస్తూ మాట్లాడినటువంటి సందర్భం అది. దాన్ని పట్టుకొని మనం 12 కోట్లు అలాగే మాట్లాడి డివైడ్ that వదిలేండి. ఇప్పుడు నేను చెప్తున్నది ఏంటంటే మనకున్నటువంటి కిబో కమ్యూనిటీ మొత్తం వాళ్ళు రావాల్సిందే, నో ఛాన్స్. ఎందుకంటే వాళ్ళకి కోట్లాది రూపాయలు విలువ చేసే లేదా లక్షలాది రూపాయలు విలువ చేసే డీ కాయిన్ని మిగతా కాయిన్స్ని గిఫ్టెడ్గా ఇచ్చాను నేను. తప్పనిసరిగా రావాల్సిందే. మెర్జ్ అయిపోయినా సరే అకౌంట్ పరంగా రావాల్సిందే. ఎందుకంటే అలా వస్తేనే కాయిన్ రేటు పెరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కడికి బాధ్యతాయుతమైనటువంటి పని అక్కడ దొరికింది, చేస్తున్నారు, చేయండి. Thank you. అయితే ఇప్పుడు మనం ఈ మన డీ కాయిన్ 12 కోట్లు, సారీ 2 కోట్లకు లోపే ఉంది. ఇప్పుడు మన తాలూకు కమ్యూనిటీ ఎన్ని రకాల కమ్యూనిటీలు ఉన్నాయి? కిబో, క్యూలైఫ్, DQ exchange. మరి ఇప్పుడు మరొక 2 కమ్యూనిటీలు యాడ్ చేస్తున్నాను. అది రేపు మీ మీటింగ్కి వచ్చినప్పుడు మీకు తెలుస్తుంది. ఇవన్నీ కలిపి ఎక్కడికి వెళ్తాయి? మన ఎక్స్చేంజ్లోకి వెళ్తాయి. కాబట్టి అద్భుతమైనటువంటి ఒక పెద్ద ఫ్యామిలీగా తయారవుతుంది మనకు మన తాలూకు ఎక్స్చేంజ్, మన తాలూకు కాయిన్ కమ్యూనిటీ కావచ్చు. నేను ఈ డీ కాయిన్కి అద్భుతమైన కమ్యూనిటీని తీసుకొస్తున్నాను. అలాగే కేబీసీటీకి కానీ, క్యూసీసీ కానీ, ఎక్స్చేంజ్కి కానీ. ఇక మిగిలిన నేను ఇప్పుడు అక్కడికి వస్తే మీకు ఏర్పాటు చేస్తాను. ఎందుకు ఇన్ని ఎందుకు పెట్టారు డాడీ అని కూడా మీరు అనుకోవచ్చు. కమ్యూనిటీ పెరగడం కోసం మీరు ఒక షాప్లోకి వెళ్ళారనుకోండి, ఒక కిరాణా షాప్లోకి, అక్కడ సామాన్యుడు అక్కడ నివసిస్తున్న వాళ్ళకి ఏది దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి అన్నప్పుడే షాప్ రన్ అవుద్ది. ఒక టిఫిన్ సెంటర్కి వెళ్ళారనుకోండి, ఇడ్లీ, పూరి, వడ వగేలు దొరికినప్పుడే అది రన్ అవుద్ది. నా దగ్గర ఇడ్లీ తప్ప ఏం అమ్మదంటే, పూరి కావాలంటే ఎక్కడికైనా వెళ్ళిపోండి అంటే అక్కడ తినరు. మా దగ్గర ఓన్లీ ఇవే దొరుకుతాయి, మళ్ళీ కావాలంటే మీరు ఎక్కడికో పండి అంటే దొరకవు, అంటే అక్కడికి వెళ్ళరు. మరి ఇప్పుడు నేను ప్రజలందరికీ విభిన్న వర్గాలు, విభిన్న ఆర్థిక స్తోమతలు, విభిన్న మనస్తత్వాలు అందరినీ కలిపి చేస్తేనే ఒక అద్భుతమైన కుటుంబం అవుతుంది. తక్కువ రేట్లను కొనగలను వాళ్ళకి ఇవ్వాలా, ఎక్కువ రేట్లు కొంచెం పెరిగినా పర్లేదు కొనగలను వాళ్ళకి ఇవ్వాలా, లేదు నాకు నెంబర్ 1 కాయిన్ కావాలి ఎంతైనా పర్లేదు అన్నప్పుడు డీ కాయిన్ లాంటివి వాళ్ళకి ఇవ్వాలా. అసలు నేను డబ్బులే పెట్టలేను కానీ నేను అందులోకి రావడానికి అవకాశం ఉంటే చూడండి అంటే వాళ్ళని కూడా ఇవ్వాలి. కాబట్టే డీ కాయిన్ ఫ్రీగా ఇస్తున్నాను, గిఫ్టెడ్గా క్యూసీసీ ఇస్తున్నాను, కేబీసీటీ ఇస్తున్నాను, ఐఎస్డిటీ కూడా ఇస్తున్నాను. అంటే అన్ని వర్గాల వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడే మన కమ్యూనిటీ అమాంతం పెరుగుద్ది, యూసేజ్ పెరుగుద్ది. ఏది కావాలంటే అది కొనుక్కోవడానికి చూసుకున్న ఒక సూపర్ మార్కెట్ లాగా అది ఉన్నప్పుడే అన్ని కాయిన్స్ దొరికినప్పుడే వద్ది, ఒక ఎక్స్చేంజ్ మాదిరిగా. కమ్యూనిటీ అనేది కూడా నాకు అలాగే కావాలి. అందుకోసమే ఆ కమ్యూనిటీ ఎన్ని రకాలుగా పెరుగుతుందో ఆలోచించి అన్ని రకాలుగా దాన్ని యోచించి యోచించి ఒక సిస్టమేటిక్గా తీసుకొచ్చాను. నాకు కావాల్సింది ఏంటో తెలుసా డాడీస్? ప్రపంచంలోనే నెంబర్ 1 కమ్యూనిటీ ఉన్నటువంటి కాయిన్ కానీ ఎక్స్చేంజ్ కానీ నాది, నీది, మనదే కావాలి.
దానికోసం ఎంత దూరం వెళ్దాం, ఎన్ని రాత్రులను పనిచేద్దాం, ఎంత అనారోగ్యమైనా పట్టించుకోవద్దు. ప్రాణం నిలుపుకుంటే చాలు. ఇచ్చిన మాట మన ఇండియన్ జెండాలాగా రెప్ప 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 రెప్పలు ఆడుతూనే ఉంటుంది. ఎందుకు? ఇచ్చిన మాట నిలబెట్టాం కాబట్టి. మన జెండా ప్రపంచ దేశాల్లో దాని తాలూకా మువ్వెన్నెల శబ్దంతో రెపరెపలు ఆడుతుంది. అందుకోసం నేను కష్టపడుతున్నాను. మిమ్మల్ని కష్టపెట్టుంటే అర్థం చేసుకుని రండి. సరే, ఇప్పుడు ఈరోజు 10వ తారీఖు లాస్ట్ రోజు. మీరు ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి విన్నాను అని ఉంటే రండి, ఎవరు ఉన్నా సరే రండి. ఎందుకంటే 200 దాటిపోయింది. అయినప్పటికీ మన వాళ్ళ కోసం కొంచెం పెంచాను. ఈవెందో 20 వరకు ఎవరైనా వచ్చినా తీసుకోండి డాడీస్ అని అనేక ప్రతిపాదనలు వస్తున్నాయి. ఆ 5 జస్ట్ 5 కదా డాడీ, మేము తర్వాతైనా చేసేస్తాము, మేము అంతవరకు రీచ్ అవ్వగలము, ఆ మీటింగ్కి రావాలి, ఆ ట్రైనింగ్కి రావాలి, దాన్ని నేను నేర్చుకోవాలి, అనేక మందికి నేను చెప్పాలి అనేటువంటి ఒక వాళ్ళ అభిప్రాయాన్ని, వాళ్ళ రిక్వెస్ట్ని చాలామంది అడిగారు నన్ను. అందువల్ల ఈరోజు 20 వరకు వచ్చిన నేను వాళ్ళని కన్సిడర్ చేసి ఆ ఇన్విటేషను వాళ్ళకి ఇచ్చినట్లే మీరు చేసుకోండి. ఇవాళ ఒక్కరోజే ఉంది. మిగతావి మనం ట్రైనింగ్లో మాట్లాడుకున్న డాడీస్ మిగతా మాట్లాడదాం. వస్తున్నది నా పిల్లలు, వస్తున్నది నా కూతుళ్ళు, వస్తున్నది నా బంధువులు. ఇది ఒక బంధువులు మొత్తం కలిపి ఒక అంటే ఉద్యానవనంలో ఓ చక్కటి పిక్నిక్ చేసుకున్నట్టుగా చేసి ఈ విషయాలన్నీ మీకు నేర్పించి పంపిస్తాను. ఎండి మీటింగ్ పెడితే ఎలా ఉంటుందో, డాడీ మీటింగ్ ఒక మీటింగ్ పెడితే ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తాను. రండి. Thank you daddies, thank you, thank you, love you all. Jai Hind.